Praise Lord, good morning. ఎలా ఉన్నారు మీరందరూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. దేవుడు మిమ్మను మీ కుటుంబాలని నిండారుగా దీవించునుగాక. ఈరోజు వాగ్దానం కొరకు మనం కనిపెడుతున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తన 105 24వ చరణాన్ని మనం చూస్తే, ఆయన తన ప్రజలకు బహు సంతానాభివృద్ధి కలుగజేసెను, వారి విరోధుల కంటే వారికి అధిక బలము దయచేసెను. నీ శత్రువులు కానీ నీ విరోధులను చూస్తే భయపడుతున్నావా? దేవుడు అంటున్నాడు, నీకు ఒక చక్కని వాగ్దానాన్ని ఇస్తా ఉన్నాడు. ఆయన అంటున్నాడు, ఇదిగో ఆయన నీ శత్రువుల కంటే నీ విరోధుల కంటే అధికమైన బలాన్ని నీకు ప్రసాదించేవాడు. ఎలా అంటే ఇక్కడ ఫరో ఇశ్రాయేలు ప్రజల్ని అణిచివేస్తూ ఉన్నాడు. దేవుని లేఖనాలు మనం చూస్తే నిర్గమకాండ మొదటి అధ్యాయంలో ఒక సంఘటన జరిగింది. దానిని బేస్ చేసుకుని ఈ మాటలు ఇక్కడ చెప్పబడటం మనం చూస్తాం. ఇక్కడ గమనించినట్లయితే ప్రియులారా, ఆయన తన ప్రజలైనటువంటి వారికి సంతానాభివృద్ధిని కలిగజేసి తన శత్రువుల కంటే అధిక బలాన్ని మనకు అనుగ్రహించేవాడు, విరోధుల కంటే అధికమైన బలాన్ని ఇస్తాడని లేఖనం చెబుతా ఉంది. ఆనాడు మనం చూసినట్లయితే యోసేపును ఎరుగునటువంటి ఒక ఫరో రాజుగా వచ్చాడు. ఫరో రాజుగా వచ్చిన తర్వాత ఇశ్రాయేలీల్ని ఏం చేస్తున్నారంటే, వీళ్ళందరూ కూడా చాలా ప్రబలిపోయారు, వీళ్ళందరూ కూడా బాగా విస్తరించారు, వీరిలో ఎవరైనా తిరగబడితే మన మీద చాలా మనం ఓటమి పాలు కావాల్సి వస్తుంది, మనల్ని జయించేస్తారు కనుక వీరిని అణిచివేయాలి అనేటువంటి ఒక దురుద్దేశంతో అతడు ఏం చేశాడంటే ఇశ్రాయేలీని కఠినంగా చిత్రహింసలకు గురి చేయడం ప్రారంభించాడు. అతడు పీతోము, రామసేసు అనేటువంటి రెండు పట్టణాలని కట్టించుకున్నాడు. కట్టించిన తర్వాత వారిని ఆ కొయ్యకాలు గడ్డి అన్నీ మీరే సమకూర్చుకోండి అని చెప్పి వారికి కఠినమైనటువంటి నిబంధనలు, శ్రమలను, ఇబ్బందుల గురించి నడిపిస్తూ ఉన్నాడు. ఈ శ్రమల గుండా, కష్టాల గుండా వీరు కృషించిపోవాలి, వీరు కృంగిపోవాలి అనేటువంటి ఒక ఆలోచన చేత ఈ యొక్క రాజు ఒక శాసనం చేసి వారిని ఆ రీతిగా నడిపిస్తూ ఉన్నాడు. అలాంటి తరుణములో ప్రియులారా, దేవుని బిడ్డలు విస్తరించడం ప్రారంభించారు. ఎందుకనంటే రాజు యొక్క ఆలోచన వారు కృషించిపోవాలని, కానీ ఇశ్రాయేలీల పక్షంగా దేవుడున్నాడు. అలనాడు ఇశ్రాయేలీలకు తోడుగా ఉన్నటువంటి ప్రభువు ఈరోజు నీకు కూడా తోడుగా ఉన్నాడు. వారు శ్రమలలో విస్తరించారు. దేవుని నామన స్తోత్రం కలిగినగా. దేవుని ప్రణాళిక, దేవుని చిత్తాన్ని మనం చూస్తే చాలా డిఫరెంట్గా మనకు కనబడుతుంది. అన్నీ బాగున్నప్పుడు అభివృద్ధి చెందుతాం, కానీ శ్రమల్లో ఉన్నప్పుడు ఎలాగా అభివృద్ధి చెందుతాం? కానీ దేవుని చిత్తము, దేవుని ప్రణాళిక. అందుకనే పూర్వం ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఏమని ప్రార్థించారంటే, ప్రభువా మాకు శ్రమలు పంపించు అని ప్రార్థన చేస్తారు. ఇప్పుడు మనకు చిన్న కష్టం రాగానే తీసివే అని ప్రార్థన చేస్తాం. దేవుడు నీకు కష్టాలు ఎందుకు అనుమతిస్తున్నాడు నీ జీవితంలో, ఇబ్బందులు ఎందుకు నీ జీవితంలో అనుమతిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని ఎప్పుడైనా నువ్వు గమనించావా? ఆయన చిత్తాన్ని నువ్వు గ్రహించగలిగావా?
ఒక్కసారి ఆ యొక్క ఆయన చిత్తాన్ని నువ్వు గ్రహించగలిగితే ప్రభువుని స్తుతిస్తావు, దేవునిని ఆరాధిస్తావు, ఆ శ్రమల్లో ప్రభువుని మహింపరచగలుగుతావు. ఆ శ్రమ ద్వారా నీ జీవితాన్ని ఒక ఉన్నతమైనటువంటి రీతిగా మలచబోతున్నాడు. నీ జీవితంలో ఒక గొప్ప ఉజ్జీవాన్ని ఆయన రగిలించబోతున్నాడు, ఒక గొప్ప పెనుమార్పుని తీసుకుని రాబోతున్నాడు అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించాలి. ఇశ్రాయేలీలకి శ్రమలు ఎక్కువైపోయినాయి, కానీ వారు విస్తరించారు, వారి సంతానాభివృద్ధి కలిగింది. అందుకనే ఆ మాటలు రాశాడు, తన ప్రజలకు సంతానాభివృద్ధిని కలుగు చేసేవాడు. నీకు శ్రమలలో నిన్ను అభివృద్ధి పరిచే దేవుడు. దేవుని నామన స్తోత్రం కలిగింది. చిన్న శోధన రాగానే, చిన్న శ్రమ రాగానే, చిన్న కష్టం రాగానే, ఒక నింద కలగగానే, అవమానం కలగగానే ఏం దేవుడు అని చాలాసార్లు మనం వాపోతుంటాం. దేవుడు నాకు ఏం చేశాడండి అని దేవుణ్ణి ప్రశ్నిస్తుంటాం. ఎందుకు దేవుడు ఈ రీతిగా చేశాడని దేవుని మీద మనం అభాండాలు వేస్తూ ఉంటాం. కానీ దేవుని యొక్క ప్రణాళిక ఏంటంటే, కష్టాల గుండా నిన్ను నడిపించినప్పుడు నీ జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి దీవెన అనుభవాలు పొందుకోవాలని. యోసేపు కష్టాల గుండా వెళ్ళాడు, తర్వాత తన జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళిపోయాడు, ప్రధానమంత్రి. దానియేలు ఇబ్బందుల గుండా వెళ్ళాడు, కష్టాల గుండా వెళ్ళాడు, ప్రధానమంత్రిగా ఉన్నాడు. దేవుని నామం స్తోత్రం కలిగిన గాక. భక్తుల జీవిత చరిత్ర మనం చూస్తున్నప్పుడు దావీదు కూడా గాఢాంధకారపు లోయల గుండా నేను వెళ్ళానన్నాడు. అయితే ఆయన తర్వాత దేవుని సమృద్ధి నా గిన్నె నిండి పొర్లుచున్నదన్నాడు. ఆ కష్టం అలాగే లేదు. కష్టాలు ఎందుకు అనుమతిస్తాడనంటే నీ జీవితంలో అభివృద్ధిని సాధించాలి, విస్తరించాలి, అధిక బలమును పొందుకోవాలి, అధికమైన దీవెనను పొందాలి, అధికమైన ఆశీర్వాదను పొందాలి, ఆయన బిడ్డలు అధికమైనటువంటి కృపలో ఎదగాలి అనేటువంటి సంకల్పముతోనే దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు, నిన్ను శ్రమల గుండా నడిపిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే నువ్వు గ్రహిస్తావో ఈ సత్యాన్ని, దేవుని కృపలో నువ్వు ఎదుగుతావు, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి కార్యాలు నువ్వు చూడగలుగుతావు. కనుక ఈ మాటల ద్వారా మన హృదయాలను బలపరుచుకునే, ప్రభువా, నీవు కొన్నిసార్లు మా జీవితంలో కష్టాలు అనుమతిస్తున్నప్పుడు మేము తల్లడిల్లిపోతూ ఎందుకు వచ్చింది అనుకుంటున్నాం, కానీ నీవు మా మేలు కొరకే చేస్తున్నావు అనేటువంటి విషయాన్ని మేము విస్మరిస్తున్నామని ప్రభువుకు అప్పగించుకుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. మా జీవితాల్లో కష్టాలు అనుమతించినప్పుడు, ఇబ్బందులను అనుమతించినప్పుడు, ఏంటి మా జీవితంలో ఇంకెంతకాలం ఈ కష్టాలు అనుకుంటున్నాం, కానీ ప్రభువా, నీవు మా జీవితాన్ని ఫలభరితంగా నడిపించాలని, అధిక బలాన్ని మాకు దయచేయాలని, అధిక దీవెన ఆశీర్వాదాలు మా జీవితంలో నువ్వు ఇవ్వాలని ఆశపడుతున్నందుకు నీకు స్తోత్రాలు. ఇదిగో నీ ప్రియబిడ్డల్ని చేతుల్లో పెడుతున్నాం. నీ మేలు చేత, అధిక బలము చేత వారిని తృప్తిపరిచి నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.